ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన పాలకొల్లు నియోజకవర్గం ఈరోజు 59 మంది లబ్ధిదారులకు 24,65,000 రూపాయలు చెక్కుల రూపంలో వీరందరికీ కూడా అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ 20 నెలల్లో మన పాలకొల్లు నియోజకవర్గంలో 10,68,94,000 రూపాయలు, అక్షరాల 10,68,94,000 రూపాయలు. సామాన్యమైన విషయం కాదు. 20 నెలల కాలంలో కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన పాలకొల్లు నియోజకవర్గంలో మీ అందరికీ కూడా అందజేసాము అని అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మీ ఆరోగ్యం పట్ల ఎంత మానవతా దృక్పథంతో వ్యవహరిస్తుందో ఇదే ఒక నిదర్శనం. ఎందుకు ఈ మాట మేము చెప్తున్నామని అంటే గతంలో కూడా మీరు 19, 24 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలన చూశారు. ఈ రోజు కూటమి పాలన చూస్తూ ఉన్నారు. ఈ రోజు ఆదివారం 59 మందికి 24 లక్షలు ఇచ్చాం. ఇదే క్రిందటి ఆదివారం 120 మందికి 70 లక్షల రూపాయలు ఇచ్చాం. అంటే వారం తిరగకుండానే వేలాది మందికి లక్షలాది రూపాయలు ఈరోజు ఇస్తూ ఉన్నాం వారం వారం. అంతకు ముందు మరి భోగి రోజుని కూడా చూడకుండా సంక్రాంతి సంబరాల రోజున బిఆర్ఎంఎస్ స్కూల్లో ఇచ్చాం. అంటే చూడండి, భోగి రోజున ఇచ్చాం, నెక్స్ట్ రోజు ఆదివారం ఇచ్చాం, మళ్ళీ నెక్స్ట్ ఆదివారం ఇచ్చాం. ఆఖరికి మా పాప పెళ్ళున్నా కూడా పెళ్లి రోజుల్లో కూడా మీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాం. అంటే తీరిక లేకపోయినా, ఖాళీ లేకపోయినా వారం వారం లక్షల రూపాయలు ఈ రోజు కూటమి ప్రభుత్వం మీకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ ఉన్నారు. మరి గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో ఏమైపోయింది? ఈ రకంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు వారం వారం కాదు, నెల నెల కాదు, సంవత్సరం సంవత్సరం కాదు, 5 సంవత్సరాలకి 50 60 ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మిగిలినటువంటి వేలాది పెట్టుకున్నటువంటి అప్లికేషన్లు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో అక్కడ ఇన్ఛార్జ్ ఆఫీస్ ఖాళీ చేసినప్పుడు ఆ మీ సీఎంఆర్ అప్లికేషన్ అన్ని కూడా అక్కడ కుట్ల కుట్లుగా పడి ఉంటే ఆ ఖాళీ చేసినప్పుడు ఆ కుట్ల కుట్ల మీ సీఎంఆర్ అప్లికేషన్ రోడ్ల మీద పడేస్తే అవి డస్ట్బిన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే బోధుగొట్ల మీద, కాలగొట్ల మీద మీ అప్లికేషన్లు ఉన్నాయి 5 సంవత్సరాల్లో. మరి ఈ రోజు మీ అప్లికేషను మీరు అమరావతి వెళ్ళలేదు, ఒక ట్రైన్ ఎక్కలేదు, ఒక బస్సు ఎక్కలేదు, ఒక 10 రూపాయలు మీరు ఖర్చు పెట్టిన అవసరం లేకుండానే మీ బిల్లులు మా ఆఫీస్ పట్టుకొచ్చిస్తే మీ బిల్లుల్ని మేమే అమరావతి తీసుకెళ్లి, మేమే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మీ ఫైల్ అంతా కూడా మేమే 10 మందికో 20 మందికో ఎక్కడైతే తిరుగుతుందో సెక్షన్ చుట్టూ అన్ని సెక్షన్లు కూడా మేమే కూడా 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 టేబుల్ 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 తిరిగి ఆ చెక్కు శాంక్షన్ చేసి మళ్ళీ మీకు ఫోన్ చేసి మీ చెక్కు వచ్చింది, మీరు వచ్చి పట్టుకెళ్ళండి అని ఫోన్ చేస్తా ఉన్నాం. అంచేత ఇంత మంచి ప్రభుత్వాన్ని, పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి.